ఫ్రెండ్స్ అందరికీ ఇగో ఈరోజు మా దగ్గరికి గొర్రెలు వచ్చినాయి బాగానే. మినిమం అంటే ఒక ఎనిమిది వందల గొర్రెలు ఉన్నాయని చెప్తున్నారు అన్న వీళ్ళు. ఒకసారి చూడండి, ఈ గొర్రెల లాభం ఉంటుందా లేదా అనేది ఒకసారి అడుగుదామండి ఈ అన్నలను. వాళ్ళ అనుభవం మనకేమైనా ఉపయోగపడుతుంది అన్న. ఎన్నిగానే ఉన్నాయి చూడండి ఒకసారి. వామ్మో, మొత్తం గొర్రెలు ఎక్కడ చూసినా గొర్రెలే ఉన్నాయి. ఈ గొర్రెల మధ్యలో నా బర్రెలు మేస్తున్నాయి. చూద్దాం ఒకసారి అన్న వాళ్ళు అడగరు, పోయి మెల్లగా పోయి మాట్లాడదాం మనకి ఇలాగా. మళ్ళీ అమ్ముతారా లేకపోతే ఎట్లా, వీళ్ళ బిజినెస్ ఎట్లుంటుంది అనేది.
అది మా పిల్లాడు మోపు గొర్రెలకు అవే చూడు మై
అన్నా అవన్నీ మీయేనా?
సొంతం మోపు వీళ్ళకన్నా ఎక్కువ ఉన్నాయి ఇంకా అవి.
ఎక్కడంటే అన్న మీది?
నారాయణపేట
నారాయణపేట. ఎన్ని ఉంటాయన్నా అన్నీ?
మొత్తం చూడన్నా ఇక ఈయన కలిసి తొమ్మిది వందలు ఉంటాయి.
తొమ్మిది వందలు. సేల్ చేస్తారా అన్న మీరు? అంటే ఎవరైనా వచ్చి అడిగితే ఇలాగా
యాభై ఉంటే అమ్ముతారు.
ఒక్కటి ఎంత పోతుండొచ్చు అన్న అందాదా?
అంటే
పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు అన్న. ఒక్కటి వచ్చి పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేలు అంటే తల్లి పిల్ల. వీళ్ళ దగ్గర వచ్చి తొమ్మిది వందల గొర్రెలు ఉన్నాయంట అన్న. ఒకవేళ మీరు తీసుకోవాలనుకుంటే అన్న వాళ్ళది. అన్న మీది ఎక్కడ అడ్రస్ చెప్తారా?
నారాయణపేట. నారాయణపేట
నారాయణపేట. ఏమన్నా
నారాయణపేట జిల్లా.
జిల్లా గిల్లా నారాయణపేట వస్తుందా?
వీళ్ళ నారాయణపేటకి వస్తుంది, మాది ఇక్కడ వస్తుంది.
ఎక్కడ వికారాబాద్కి వస్తుంది. నారాయణపేట ఊరంట, వికారాబాద్ జిల్లా అంట. నీది సేమేనా అన్న? నీ దగ్గర
మన జిల్లా ఇక్కడ వస్తుంది, వీళ్ళది జిల్లా నారాయణపేట గ్రామం అక్కడ ఇక
ఎన్ని సంవత్సరాలు అయిందన్న చేయబట్టి?
పది పన్నెండు ఏళ్ళు ఇక్కడ ఉన్నాయి.
పది పన్నెండు ఏళ్ళు. ఇక గొర్రెలు అమ్ముతూనే ఉంటారు, తెస్తూనే ఉంటారు. ఎన్ని ఉన్నాయి చూడండి అన్న. నిజంగా ఎవరికైనా కావాలంటే వీళ్ళను వీళ్ళ దగ్గరికి వెళ్ళండి అన్న, గొర్రెలు అమ్ముతారంట అన్న వాళ్ళు. ఒకవేళ మీకు కాంటాక్ట్ నెంబర్ కావాలంటే సెల్ నెంబర్ ఇస్తారా అన్న?
Six three zero double two zero six nine zero six.
చెప్పు. అన్న ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ నెంబర్ ఇలా ఇచ్చిండి అన్న. మీరు గొర్రెల గురించి అయితే చేయండి అన్న, మీకు ఎన్ని కావాలన్నా నేను సప్లై చేస్తారు. అసలు అన్న వాళ్ళ దగ్గర చాలా ఉన్నాయి చూడండి, బాగున్నాయి.
నేను ఖతర్నాక్ దేవే.
మొత్తం వీళ్ళు అయితే తొమ్మిది వందల గొర్రెలను నలుగురే మెయింటైన్ చేస్తారు అన్న వీళ్ళు. గ్రేట్ అసలు. తొమ్మిది వందలు అన్న అని అమ్మో, ఊర్ల పైన మేపుకుంటా మేపుకుంటా పోతూనే ఉంటారు అన్న.
ఈ ప్లాన్ని పోలీసులు పట్టుకోమని చెప్పాను నాకు.